Chiranjeevi, మెగాస్టార్ చిరంజీవి ఇటీవల మన శంకర వరప్రసాద్ గారు సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. ఈ సినిమా మంచి సక్సెస్ కావడంతో తదుపరి సినిమాలపై దృష్టి సారించారు. త్వరలోనే ఈయన బాబీ డైరెక్షన్లో సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉండగా చిరంజీవి ఇటీవల తన కుటుంబ వేడుకలలో ఎంతో బిజీగా గడుపుతున్నారు. తనకు మనవడు మనవరాలు జన్మించడంతో ఈ చిన్నారుల బారసాల వేడుక కార్యక్రమాలలో బిజీ అయ్యారు. అయితే తాజాగా చిరంజీవి తన అభిమానులను కూడా కలుసుకున్నారు. చిరంజీవి భుజానికి సర్జరీ. చిరంజీవి ఇండస్ట్రీలో కొనసాగుతూనే బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎంతోమందికి ఎన్నో విధాలుగా సహాయం చేస్తున్న సంగతి తెలిసిందే. ఇకపోతే నేడు Chiranjeevi eye and బ్లడ్ బ్యాంక్ సందర్శించారు. అక్కడ తన అభిమానులతో కలిసి పలు విషయాల గురించి ముచ్చటించడమే కాకుండా వారితో కలిసి ఫోటోలు దిగారు. ఇకపోతే చిరంజీవి ఎడమ భుజంకు చిన్నపాటి సర్జరీ జరిగిందని తెలుస్తోంది. ఇలా సర్జరీ కారణంగానే చిరంజీవి షోల్డర్ బ్యాగ్ వాడుతున్నారని సమాచారం. ఇలా చేతికి షోల్డర్ బ్యాగ్ తోనే ఈయన అభిమానులను కలవడానికి వచ్చారు. అభిమానులతో ముచ్చటించిన అనంతరం వారితో కలిసి ఫోటోలు దిగడం కోసం తన షోల్డర్ బ్యాగ్ పక్కన పెట్టి కాస్త నొప్పిని భరిస్తూనే అభిమానులతో సెల్ఫీలు దిగారు. నొప్పి భరిస్తూనే ఫోటోలు. ఇలా ఒకవైపు నొప్పితో బాధపడుతున్నా అభిమానుల కోసం నొప్పిని భరిస్తూ వారితో కలిసి ఓపికగా ఫోటోలు దిగారు. ప్రస్తుతం చిరంజీవికి సంబంధించిన ఈ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలా చిరంజీవి ఓపికకు అభిమానులు ఫిదా అవుతున్నారు. ఇక చిరంజీవి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఈయన మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి హిట్టు కొట్టారు. ఈ సినిమా తర్వాత డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో మరో సినిమాకు కమిట్ అయ్యారు. ఈ సినిమా చిరంజీవి కెరీర్లో 158వ సినిమాగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. నిజానికి ఈ సినిమా ఇప్పటికే షూటింగ్ పనులు ప్రారంభం కావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వస్తుంది. ఈ సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభం కాబోతుందంటూ వార్తలు వస్తున్నాయి. కానీ చిత్ర బృందం మాత్రం అధికారికంగా వెల్లడించలేదు. ఇదివరకే బాబీ, చిరంజీవి కాంబినేషన్లో వాల్తేరు వీరయ్య సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి అద్భుతమైన విజయాన్ని అందుకున్న నేపథ్యంలో ఈ సినిమాపై కూడా భారీగా అంచనాలు ఉన్నాయి. ఇక ఈ సినిమా కలకత్తా గ్యాంగ్స్టర్ సినిమాగా ప్రేక్షకుల ముందుకు రాబోతోందంటూ వార్తలు బయటకు వచ్చాయి. కానీ చిత్ర బృందం మాత్రం ఈ సినిమా నేపథ్యం ఏంటి, ఎప్పుడు ప్రారంభమవుతుందనే విషయాలను మాత్రం వెల్లడించలేదు. ఇక ఈ సినిమాలో ప్రియమణి హీరోయిన్ గా నటించబోతున్నట్టు సమాచారం.